టీ తాగుకుంటా వచ్చేసిన. మనకు కెపాసిటీ అయిపోయింది, వచ్చేసిన. వల్లంపట్ల స్టేజ్ రాకముందు, విలేజ్ ఇంటర్ కాకముందు సింగిల్ రోడ్ వస్తుంది సార్, జర ఆడ కలవటు ఉంది.
ఓకే. ఆ!
చెట్లు బిట్లు పక్కన బాగుంటాయి సార్, చెట్లు జర.
ఓకే.
అయితే ఈ కార్ అయినా సార్ నాకు అపోజిట్ వచ్చిండు కారు.
హ్మ్. హ్మ్.
నేను అదకు బండి ఆపి సైడ్ ఇచ్చేసిన సార్.
ఓకే.
ఆయన స్లో అయిండు, నేను కూడా స్లో చేసిన మొత్తం బండి. ఎందుకంటే మా భయం మాకే ఉంటుంది, మేము ముందు వాళ్ళకన్నా ముందు మేము ముందు జాగ్రత్త ఉంటాం.
అవును. అవును. హ్మ్.
ఎందుకంటే జర రఫ్ కట్టండి, స్పీడ్ కట్టండి, తాగి ఉండు సార్ కొద్దిగా ఆయన జర డ్రింక్ లో ఉన్నాడు, ఇక తాగి ఉన్నాడు.
ఓకే. ఓకే. ఆ!
ఇక అది నేను కూడా అతనికి ఏం అనలేదు సార్, డ్రైవర్ ని నువ్వు ఎందుకు బాబు ఇది పోవచ్చు నీ బండి, నేను అట్లాంటి ఏం అనలే. అతనికి సైడ్ మొత్తం లెఫ్ట్ సైడ్ పోయినా ఆల్రెడీ నా బండి సైడ్ మీద లెఫ్ట్ సైడ్ ఆ చెట్లకు కూడా ఆని ఉంది సార్.
ఆ!
మొత్తం ఇటు బండి కూడా చెట్లకు ఆని ఉంది.
ఓకే. ఆ!
ఆయన వెళ్ళిపోయింది సార్, ఏం అతనితో ఏం డిస్కస్ కాలే, అతను సైడ్ ఇచ్చేసి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయినాక ఒక హాఫ్ కిలోమీటర్ పోయి బండి మళ్ళీ మలుపుకొని వచ్చి సార్ నా బస్సు అడ్డం పెట్టి ఇక నాకు డోర్ నుంచి తీసి కొడతా ఉన్నాడు సార్.
హ్మ్.